హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తిరుప్పావైలోని ఇరవై ఒకటవ పాసురంలో ఆండాల్ తల్లి శ్రీకృష్ణుణ్ణి ఇలా వేడుకుంటున్నారు. పాలను పితకడానికి పొదుగుల కింద ఎన్ని కుండలు పెట్టినా అవన్నీ పొంగి పొరలిపోయేటట్లు ఆ పాలధారలను వర్షించే గోసంపద కలిగిన శ్రీ నందగోపుని కుమారుడైన శ్రీకృష్ణ, మేల్కొని మమ్మల్ని కనరావయ్యా. అప్రతిహిత ధైర్య సాహసములు కలిగి ఆశ్రిత పక్షపాతివై అందరికీ ఆత్మస్వరూపుడువు అయిన నువ్వు ఈ భూలోకమందు అవతరించిన ఉజ్వల రత్నదీపము, వేద ప్రమాణ ప్రసిద్ధుడా, ఆ వేదం చేతైనా సరే ఎరుక పడనంతటి మహామహిమాన్వితుడా, ఈ దీనులను కటాక్షించి మేలుకో. శత్రువులు ఎవరైనా సరే నీ పరాక్రమమునకు తాళలేక భయపడి నీకు ఓడిపోయి నీ వాకిట నిలిచి నీకు శరణు చొచ్చుతారు. మేము అనన్య ప్రయోజనులమై నువ్వు తప్ప ఇంకా ఎవరిని ఎరుగము. మేము ఇప్పుడు మీ పాదదాసులే వచ్చాము. నీ దాసులమైన మేమందరము నీ దివ్య కళ్యాణ గుణ సంకీర్తనము చేయగా వచ్చాము. నీ దివ్య మంగళ విగ్రహమునకు దివ్య మంగళ శాసనము చేయడానికి ఇక్కడ నిలిచాము స్వామి. నిన్ను ఆశ్రయించి వచ్చిన మమ్మల్ని కరుణించుటకు మేల్కో స్వామి, లేచి రావయ్యా అని వేడుకుంటున్నారు. ఆధ్యాత్మికంగా ఈ పాసురంలో మనకు ఏం బోధిస్తున్నారంటే, రాత్రంతా వర్షం కురిసింది, మేఘాల మెరుపులు ఆకాశాన్ని చీల్చినట్లు వెలుగులు విరజిమ్మాయి. ఇది కేవలం ప్రకృతి వర్ణన కాదు, అజ్ఞానం కదిలే ముందు వచ్చే అంతర్గత కలకలం. మన జీవితంలో కూడా మార్పు మొదలయ్యే వేళ ఇలాగే ఒక అలజడి ఏర్పడుతుంది. ఆ అలజడి మధ్యలోనే ఒక కొత్త వెలుగు పుట్టుకొస్తుంది. ఆ వర్షాల మధ్య నందుని ఆవులు పాలు పొంగి ధారల కింద కారిపోతున్నాయి. ఇక్కడ నందుడు ఒక తండ్రి మాత్రమే కాదు, ఒక గురువు. ఒక గురువు హృదయము జ్ఞానము, కరుణ, అనుగ్రహముతో పూర్తిగా నిండిపోతుంది. ఎవ్వరు అడిగినా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. శిష్యులు సిద్ధంగా ఉన్నప్పుడు ఆ జ్ఞానం సహజంగానే వెలువడుతుంది. అటువంటి సమయంలోనే కృష్ణుణ్ణి లేపుతున్నారు. కానీ ఇది నిద్రలో ఉన్న దేవుణ్ణి లేపడం కాదు, మనలో నిద్రిస్తున్న ఆ శుద్ధ చైతన్యాన్ని మేల్కొలపడము. కృష్ణుడు అంటే పరమబలము. ఆయన దగ్గరికి వచ్చిన శత్రువులు ఎవరు ఆయనతో పోటీ పడలేరు. ఆయనతో పోటీ పడి నెగ్గలేమని తెలుసుకుని చివరికి శరణు కోరతారు. ఎందుకంటే ఆయన బలం ఆయుధం కాదు, ధర్మము. ధర్మ మార్గంలో నడిచే వారిని కాపాడడం ఆయన స్వభావము. అందుకే గోపికలు చెప్తున్నారు, మేము నిన్ను ఏమీ కోరడానికి రాలేదు, ఎందుకంటే మేము యుద్ధం చేయడానికి రాలేదు, వరాలు అడగడానికి రాలేదు. మాకు నువ్వు ఇచ్చిన జీవితం కోసము, మాకు నువ్వు ఇచ్చిన జ్ఞానం కోసము, మాకు నువ్వు చూపించిన దారి కోసము కృతజ్ఞత చెప్పుకోవడానికి వచ్చాము అంటున్నారు. ఇది భక్తి యొక్క అత్యున్నత స్థితి. నువ్వు బయటికి కనిపించాలి అనేది కాదు వారి ప్రార్థన, మాలోనే నువ్వు మేల్కోవాలి, మా లోపల ఉన్న నువ్వు మేల్కోవాలి అని. అదే వారి పిలుపు. గురువు ద్వారా జ్ఞానం ప్రవహిస్తే భక్తి ద్వారా భగవంతుడు మేల్కొంటాడు. అప్పుడు దేవుడు వేరే ఎక్కడో ఉండడు, మన హృదయంలోనే దర్శనమిస్తాడు. అందుకని గురువు సిద్ధంగా ఉన్నాడు, జ్ఞానం ప్రవహిస్తోంది, భక్తుడు కృతజ్ఞతతో పిలిస్తే భగవంతుడు తప్పకుండా మేల్కొంటాడు అని ఈ పాసురంలో చెప్తున్నారు. Thank you.